ఓం నమో శ్రీ మహాకాళీమాత నమో నమ. ఓం నమో శ్రీ భూత ప్రేత ప్రశాచం సంహారణం శత్రు ఏకధాటి మాణం భూతం ఏకం సంహారణం శత్రు ఏకధాటి మాణం ఆత్మ దిగ్బంధనం శ్మశానం ఏకం గురు ఏకం సంహారణం ప్రతిష్టం చేతబడి కన్విషం ఏకధాటి మాణం. అమ్మ, మీరు చూస్తున్న వీడియో శత్రు నాశనం గురించి, శత్రు మరణం గురించి, శత్రు బారిలో పడి రోజు రోజుకి ఇబ్బంది పడుతుంటే గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది, చేసి చూపేయడం జరుగుతుంది. ఆత్మ దిగ్బంధనం, శ్మశానం, ఏకదాడి మరణం, కంఠం, పరిపూర్ణం నరబలి యంత్రం ఎక్కడెక్కడో చేపించుకొని మీరు మోసపోయి ఉంటే స్త్రీ పురుష వశీకరణం కూడా కాకుండా రోజు రోజుకి కుంగిపోతూ ఉంటే గురువు గారిని సంప్రదించండి, పని ఇవ్వడం జరుగుతుంది. ఏ సమస్యకైనా పూర్తి పరిహారం లభిస్తుంది గురుగారి దగ్గర. నమో శ్రీ మాత్రే.